సంవత్సరం పైన నిలవ ఉండే ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఈ ఆవకాయ కోసం బాగా పీచు ఎక్కువ ఉండే పుల్లటి మామిడికాయలను ఎంచుకోవాలి. తరువాత ఈ మామిడికాయలను ఒకసారి నీటితో శుభ్రంగా కడుక్కొని పొడి క్లాత్తో తుడుచుకుని ఆరిన తరువాత మనకి కావలసిన విధంగా ఈ సైజులో ముక్కలు కొట్టించుకోవాలి. ప్రతి ముక్కకు టెంక వచ్చే విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత ఈ ముక్కలకి జీడి తీసేసుకుని ఒక తెల్లటి పొరలా ఉంటుంది, దాన్ని కూడా తీసేసుకుని ఒక పొడి క్లాత్తో తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. మామిడి ముక్కలు వెయిట్ అయితే టూ కేజీస్ వరకు ఉన్నాయి. మేము మీడియం సైజులో ఉన్న పదిహేను మామిడికాయలు తీసుకున్నాము. ఈ మామిడి ముక్కలు కొలుచుకున్న గిన్నెతోనే ఉప్పు కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న గిన్నెతో పది గిన్నెల మామిడి ముక్కలు తీసుకున్నాను. తరువాత ఈ పచ్చడి కలుపుకోవడం కోసం రెండు వందల యాభై గ్రాముల ఆవాలను తీసుకుని మూడు గంటల పాటు ఎండలో ఎండబెట్టి తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా బరకగా పౌడర్ చేసుకుని ఈ ఆవాలకున్న పొట్టు మొత్తం తీసేసిన తర్వాత ఇలా మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి కలుపుకోవడం కోసం సరిపడిన బేషన్ తీసుకుని ఈ ఆవపిండి మొత్తాన్ని ఈ బేషన్లో వేసేసుకోవాలి. తర్వాత మామిడి ముక్కలు కొలుచుకున్న గిన్నెతో రెండు గిన్నెల వరకు కారాన్ని వేసుకోవాలి. ఈ కారం వెయిట్లో వచ్చేసి ఐదు వందల గ్రాములు ఉంటుంది. స్పైసీనెస్ తక్కువగా ఉండే మంచి రంగుతో ఉన్న ఆవకాయ కారం తీసుకోవాలి. తర్వాత మూడు వందల యాభై గ్రాముల వరకు ఉప్పును తీసుకోవాలి. సాల్ట్ కాకుండా కల్లుప్పు ఉంటుంది కదా, దాన్ని ఒక రెండు మూడు గంటలు ఎండలో ఎండబెట్టి మిక్సీ జార్లో వేసుకుని పౌడర్లా చేసుకుని ఆ ఉప్పును వేసుకోవాలి. తరువాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లిపాయలను తీసుకుని దానికి ఉన్న పొట్టు తీసేసి ఇలా వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బేషన్లో వేసుకున్న ఆవపిండి, ఉప్పు, కారం, వెల్లుల్లి రేకలు, మెంతులు, పసుపు ఇవన్నీ బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మేము వేరుశనగ నూనె తీసుకున్నాము. ఈ ఆవకాయ పచ్చడి మొత్తానికి సుమారుగా కేజీ పావు నుండి కేజీన్నర వరకు వేరుశనగ నూనె పడుతుంది. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఈ కారం మొత్తాన్ని కలుపుకోవాలి. పచ్చడిలో ఆయిల్ మొత్తం ఒకసారి వేసుకోకూడదు. ఇలా సగం మాత్రమే వేసుకుని పొడి పొడిగా కలుపుకుని తర్వాత తిరగ కలుపుకునేటప్పుడు మిగిలిన ఆయిల్ వేసుకోవాలి. అలా వేసుకుంటే ముక్క మెత్తబడకుండా ఉంటుంది. తర్వాత ఇలా బాగా కలిపిన తర్వాత కొన్ని కొన్ని మామిడి ముక్కలు వేసుకుంటూ ఈ కారాన్ని మామిడి ముక్కలకు పట్టించి డబ్బాలో పెట్టేసుకోవాలి. అన్ని ముక్కలు ఒకేసారి వేసేసుకోకుండా ఇలా కొన్ని కొన్ని వేసుకోవడం వల్ల ప్రతి ముక్కకు ఈ కారం అంటుతుంది.
ఇలా కారం పట్టించిన తర్వాత ఒక పొడిగా ఉన్న డబ్బాని తీసుకుని అందులో ఈ మామిడి ముక్కలు వేసేసుకోవాలి. ఈ పచ్చడిలో ఆయిల్ అంతా ఒకసారే వేయకుండా సగం మాత్రమే వేసుకుని ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి. మిగిలిన సగం నూనె మనం మూడవ రోజు పచ్చడి తిరగ కలుపుతాం కదా, అప్పుడు వేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలకి కారాన్ని బాగా పట్టించి డబ్బాలో నొక్కుకుని పెట్టేసుకోవాలి.
నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
ఇలా పచ్చడి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత డబ్బాలో వేసేసుకుని మూత పెట్టి రెండు రోజుల పాటు అలా ఉంచేయాలి. రెండు రోజుల తర్వాత మూడవ రోజు ఉదయాన్నే ఇలా మూత తీసి చూస్తే ఇలా నూనె పైకి తేలాలి. ఇలా నూనె పైకి తేలితే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ పచ్చడిని తిరగ కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ బేషన్లోకి పచ్చడి మొత్తాన్ని వేసేసుకుని ఉప్పు కారం బాగా కలిసే విధంగా తిరగ కలిపేసుకోవాలి.
ఈ ఆవకాయ పచ్చడి ఆవపిండితో కలుపుకున్నాం కదా, ఈ పచ్చడి కంటే ముందు నువ్వుల పొడితో కలిపిన ఆవకాయ పచ్చడి ఈ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి తప్పకుండా చూడండి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయో లేవో చూసుకోవాలి. సరిపోకపోతే వేసుకోవచ్చు, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. తర్వాత పచ్చడి కలిపే ముందు సగం ఆయిల్ ఉంచుకున్నాం కదా, ఆ సగం ఆయిల్లో ఇప్పుడు కొద్దిగా వేసుకుని ఇలా పచ్చడి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా పచ్చడి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఒక గాజు సీసా తీసుకుని కొద్దిసేపు ఎండలో పెట్టి తడి లేకుండా చూసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ పచ్చడి మొత్తాన్ని పెట్టేసుకోవాలి.
ఇలా పచ్చడి మొత్తాన్ని గాజు సీసాలో పెట్టేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ పెట్టి తుడిచేసుకోవాలి. కారం అనేది పైకి ఉండకూడదు, నూనె తేలుతూ ఉండాలి, లేకపోతే బూజు పట్టేస్తుంది. ఇలా పచ్చడి పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుని స్టోర్ చేసేసుకోవాలి. పుల్ల పుల్లటి స్పైసీ ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.